రైతులు ధాన్యం ఆరబెట్టుకుని మార్కెట్ యార్డుకు తీసుకురావాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు సెంటర్ ప్రారంభించారు. రైతులు తప్పకుండా ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్లు సదానందం గౌడ్, కనకరాజు, మాజీ సర్పంచ్ సురగోని రవి, మాజీ ఎంపీటీసీలు దుర్గారెడ్డి, చంద్రమౌళి గౌడ్, రైతులు పాల్గొన్నారు.
25 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకొని రైతులకు సౌకర్యంగా ఉండే విధంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు చిన్నకోడూరు మండలం చందలాపూర్ గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఒక పక్క అల్లిపూర్ సొసైటీ, అదేవిధంగా గంగాపూర్ సొసైటీ, వీటితో పాటు మండల కేంద్రంలో మార్కెట్కు సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ధాన్యాన్ని అంతా కూడా పండించినటువంటి ధాన్యాన్ని అంతా కూడా కొనుగోలు చేసి మిల్లర్లకు పంపడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తొందరపడి ధాన్యాన్ని దళారులకు అమ్మి మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చేటువంటి మద్దతు ధర ఏదైతే ఉందో 2320 రూపాయలు ఏ గ్రేడ్కి, అదేవిధంగా 2300 రూపాయలు బి గ్రేడ్కు చెల్లించడం జరుగుతుంది. కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన తర్వాత కూడా వర్షం పడితే ధాన్యం తడిసిపోతుంది కాబట్టి రైతులు జాగ్రత్తలు తీసుకొని టార్పలిన్ కవర్లను వాడుకొని అది ఇబ్బందులు కాకుండా చూసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.